Bharat today news కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్ విజయవంతం సందర్భంగా భారత త్రివిధ దళాల సేవలను స్మరించుకుంటూ కూకట్పల్లి బీజేపీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. కూకట్పల్లి మూసాపేట్ చౌరస్తా నుండి చిత్తారమ్మ టెంపుల్ వరకు బీజేపీ నాయకులు, కార్యకర్తలు జాతీయ జెండాలు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కూకట్పల్లి బీజేపీ ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు మాట్లాడుతూ దేశంలో జరుగుతున్న ఉగ్ర దాడులు, దేశంలో పెరుగుతున్న ఉగ్రవాద సంస్థలు, మన దేశంలోనే ఉంటూ ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్లను అరికట్టాలని అన్నారు. ప్రజల్లోకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలలో అవేర్నెస్ పెరుగుతుంది అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా convener S Mallareddy, Kukatpally BJP incharge Madhavaram Kantharao, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంజాల పద్మయ్య, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు, మూసాపేట్ కార్పొరేటర్ మహేందర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పహల్గాంలో అమాయక భారతీయుల మీద దాడి జరిగిన తర్వాత కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నాయకత్వంలో పాకిస్తాన్లో ఉన్నటువంటి సైనిక స్థావరాల మీద, టెర్రరిస్టు క్యాంపుల మీద దాడి చేసి మరి ధ్వంసం చేయడం అనేది జరిగింది. ఇవాళ భారతదేశం అంతా కూడా ఐక్యమై రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా ప్రజలందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతిస్తూ ఇవాళ ఈ యొక్క సైనిక బలగాల యొక్క పాటవాన్ని, వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ యొక్క చొరవను, మరి శాస్త్రవేత్తల యొక్క పరిజ్ఞానాన్ని కొనియాడుతూ మన దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నాము. మరి తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ యొక్క తిరంగా ర్యాలీలు అన్ని ప్రజల యొక్క ఉత్సాహాన్ని మరింత పెంచడానికి, ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని పెంచడానికి, సైనిక బలగాలకు మన యొక్క నైతిక మద్దతు ఇవ్వడానికి ఈ ర్యాలీలో మరి ప్రజలందరూ కూడా పాల్గొనవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
దేశం ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసినందుకు భారతీయ ఆర్మీ ఫోర్సెస్ అందరికీ కూడా సంఘీభావంగా ఈరోజు ప్రతి పౌరుడు ఇక్కడ వారికి బాసటగా తిరంగా ర్యాలీ చేయడం జరిగింది. మరి మన దేశంలో ఉన్నటువంటి కొందరు నాయకులు మన దేశం తిండి తింటూ పాకిస్తాన్ పాట పాడే కాంగ్రెస్ నాయకులు ఈరోజు సబూత్ అడుగుతున్నారు. ఏ విధంగా సబూత్ చెప్తారు? ఆయన ఇంత కూడా ఇంకిత జ్ఞానం లేని రాహుల్ గాంధీ గారు ఈ సైనికులు ఏ విధంగా వాళ్ళు రణతంత్రం ఏదైతుందో దాన్ని బయట పెడతారా అని చెప్పి చంద్రంగా మిమ్మల్ని అడగాల్సుకున్నాను. ఈరోజు పాకిస్తానే ఒప్పుకుంది, మా ఎయిర్ బేస్లు, మా యొక్క టెర్రరిస్ట్ స్థావరాలు కూడా అటాక్ చేయబడ్డాయి అని చెప్పేసి, మరి మీకు ఇంక అంతకంటే సబూత్ ఏం కావాలి అని చెప్పేసి ఈరోజు మీకు సందర్భంగా అడుగుతున్నాను. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా బ్రహ్మోస్కి కావచ్చు, ఆకాష్కి కావచ్చు, వీటన్నిటికీ మెసేజ్కి డిమాండ్ వచ్చింది, మాకు కావాలి, మేము కొంటామని ముందుకు వస్తున్నప్పుడు మనకు ఇంతకంటే పెద్ద సబూత్ లేదు. భారతదేశం ముందుకు పోతుంది, భారతదేశం అభివృద్ధి చెందింది అని చెప్పడానికి ఇదే సంకేతం. కేవలం నరేంద్ర మోడీ గారి క్రెడిట్ ఎక్కడ పోతుందో అని చెప్పేసి అక్కసుతోని ఈరోజు కాంగ్రెస్ నాయకులు దీన్ని ఒప్పుకోవడం లేదు. కాబట్టి మేము వారిని అందరినీ కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాము. భారతదేశ ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఎవరు భారతదేశానికి బాసటగా ఉన్నారు, ఎవరు పాకిస్తాన్కి బాసటగా ఉన్నారు గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
మూసాపేట డివిజన్లో కూకట్పల్లి అసెంబ్లీ తరఫున ఈ యొక్క తిరంగా ర్యాలీ నిర్వహించబడింది. తిరంగా ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మరి దేశంలో జరుగుతున్న ఉగ్రదాడులు, దేశంలో మరి పెరుగుతున్న ఉగ్రవాద సంస్థలు మనము తట్టుకోవాలి. పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలు ఉన్నది వేరు, మన దేశంలో మన ఇంటి మన అన్నం తిని మన గాలి పీల్చుకొని మన దేశంలో ఉండి మన పక్కన ఉండి మరి ఏదైతే ఉగ్రవాద చర్యలు పాల్పడుతున్నారో వాళ్ళని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల్లోకి వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తే మరి అందరూ కూడా తెలుస్తుంది. కొత్త కొత్త కాలనీలు వెలుస్తున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, వాళ్ళు ఎవరికి స్థావరాలు ఇస్తున్నారు, వాళ్ళకు ఎవరికి నివాస స్థలాలు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా తెలియక చాలామంది అయోమయంలో ఉన్నారు. కాబట్టి ఈ తిరంగా ర్యాలీ ద్వారా దేశ ప్రజలను అప్రమత్తం చేసి ఇకపైన ఎవరు కూడా పాకిస్తాన్ నుంచి కానీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ రోహింగ్యాస్ ఎవరు కూడా మన దేశంలోకి రావద్దు. వచ్చినటువంటి వ్యక్తులను మనము మరి చూసి ఆ యొక్క ఎక్కడైతే అడ్రస్లో ఉంటారో అడ్రస్ను పోలీసు వాళ్ళకి చెప్పాలని చెప్పేసి మేము మా యొక్క ప్రయత్నంగా మరి ఇక తిరంగా ర్యాలీ ద్వారా మనం అందరికి చెప్పడం జరుగుతుంది. నేను ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నది ఒకటే, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రానున్న రోజుల్లో ఏ రకంగా ఉంటుందో తెలియదు. మన పక్కన ఉన్న వాళ్ళు మన మీద బాంబు వేసిపోయే పరిస్థితి ఉన్నది. మన పిల్లల్ని ఎత్తుకపోతున్నారు, లవ్ జిహాద్ పేరు మీద మన పిల్లల్ని మత మారుస్తూ ఉన్నారు. ఆ రకంగా మెల్లమెల్లంగా 70 సంవత్సరాలుగా మన పైన ఏ రకంగా వాళ్ళు మరి వాళ్ళ యొక్క కుటుంబం పెరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళు పాకిస్తాన్లో ఉంటున్నారు, ఇక్కడ అమ్మాయిలను మరి పెళ్లి చేసుకుంటూ ఉన్నారు, ఇక్కడ పిల్లలను కంటా ఉన్నారు, ఆ పిల్లలకి ఇక్కడనే మరి సిటిజన్షిప్ ఇస్తూ ఉన్నారు, ఇక్కడ ఓట్లు వస్తున్నాయి, వాళ్ళకి అన్ని విధాల సంక్షేమ పథకాలు అన్నీ కూడా వాళ్ళు వాడుకుంటున్నారు. మన ప్రభుత్వం మనం కట్టే పన్నులతో వాళ్ళు పెంచి పోషిస్తూ ఉన్నాం, వాళ్ళు మనల్ని చంపుతున్నారు. కాబట్టి ఈ తిరంగా యాత్రల ద్వారా ప్రజలను అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క తిరంగాన్ని నిర్వహించబడింది. జై హింద్, జై భారత్.